అక్టోబర్ 23వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక టాప్ రేట్ అనేది ఒక 60 రూపాయలు, 70 రూపాయలు టాప్ రేట్ అయితే పెరిగింది. కానీ యావరేజ్గా చూసుకుంటే క్వాలిటీలు ఉండేటివన్నీ కొంచెం బెటర్ ప్రైజెస్ అయితే వెళ్తున్నాయి. ఇంకా అన్ క్వాలిటీలు అన్నీ మామూలుగానే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 420, 440, 460, 480, 500 వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 570 రూపాయలు టాప్ రేట్ పడింది. 570 రూపీస్, 570 రూపాయ. ఇక నిన్న కోలార్ మార్కెట్లో 500 సూపర్ టాప్, ఈరోజు 570 రూపాయలు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేటు ఒక 70 రూపాయల వరకు పెరిగింది కోలార్ మార్కెట్లో.